Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు అయ్యప్ప పాట భగవాన్ శరణం. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. మహిషి సంహార మదగజ వాహన శరణం శరణం అయ్యప్ప. సుగుణ విలాస సుందర రూప శరణం శరణం అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. కరిమలవాస పాప వినాశ శరణం శరణం అయ్యప్ప. కరుణతో మమ్ము కాపాడుమయా శరణం శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. నలుపది దినముల భక్తితో నిన్ను సేవించదమో అయ్యప్ప. నలుపది దినముల భక్తితో నిన్ను సేవించదమో అయ్యప్ప. శరణం శరణం అంటూ శరణు ఘోషనే చేసదమయ్యా అయ్యప్ప. పగలు రేయి నీ నామస్మరణముతో, పగలు రేయి నీ నామస్మరణముతో ఇరుపొద్దుల స్వామి నిన్ను పూజించదమయ్యా. శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప. పాలాభిషేకం నీకప్ప, నీ పాద పద్మములే మాకప్ప. కర్పూర దీపం నీకప్ప, నీ జ్యోతి దర్శనం మాకప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం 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 అయ్యప్ప.